నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ కువైట్లో షువేక్లో హకీమీ సూపర్ మార్కెట్ అంట. మొత్తం అన్నీ మన ఇండియన్స్కి కావాల్సిన ఇండియా వస్తువులే దొరుకుతాయంట. ఇక్కడ ఏమేమి దొరుకుతాయో నాకు తెలియదు, లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చాలా సూపర్ మార్కెట్లలోకి వెళ్ళాను, కానీ అన్నీ కూడా కువైట్లో ఐటమ్సే ఉన్నాయి. అవి బాబోయ్, బిందెలు కూడా ఉన్నాయి, బకెట్లు ఉన్నాయి, చిన్న బకెట్లు బాగున్నాయి.
బిందెలు.
కానీ బిందెలు బకెట్లు ఇక్కడ అవసరం లేదు. కర్రలు మంచి కర్రలు ఉన్నాయి. ఇంటి దగ్గర ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే, పెద్దవాళ్ళు నడవలేని వాళ్ళు కర్ర పంపించచ్చు.
మా ముసలాయనకు పంపించాలి కత్తిది ఒకటి.
గరిటెలు, తాజ్మహల్ ఉంది.
తాజ్మహల్.
తాజ్మహల్ ఇంకా ప్లేవుడ్స్, ఈ కటింగ్ చేసే వెజిటబుల్ కటింగ్ చేసేటివి అయ్యే రోళ్ళు, మంచి రోళ్ళు ఉన్నాయి.
ఈ రోళ్ళు దంచుకోవడానికి.
చెక్క రోళ్ళు, పెద్ద పెద్ద రోళ్ళు ఉన్నాయి. అలాగే ఇనప రోళ్ళు కూడా ఉన్నాయి.
ఇవి కూడా రోళ్ళే. 80
వాటర్ బాటిల్స్, ఇనప రోళ్ళు, చెక్క రోళ్ళు, ఇనప రోళ్ళు చాలా ఉన్నాయి.
చెక్క 80 రోళ్ళు.
అల్లావుద్దీన్ అద్భుత దీపం, చాయ్ కాంచి అందులో పోసి వేడివేడిగా సప్లై చేయవచ్చు.
2 దినాలు ప్రమిదలో
దీపాలు పెట్టుకోవడానికి ప్రమిదలు. 2 దినార్ల 600 ఫిల్స్ అంటే
మన ఇండియా డబ్బులు.
600 అవుతుంది.
గరిటె, పెనాలు, స్టీల్ సామాన్లు చాలా ఉన్నాయి. ఇవి పూరి రుద్దుకునే కర్రలు, టైల్స్తో చేశారు, బాగుంది కర్ర.
చెక్కలు
కత్తులు చూడు, కత్తులు వేటను కోసే కత్తి చూడు.
చూడు, కత్తి ఒకటి ఎంత ఉందో చూడండి.
పెట్ట
1000 రూపాయలు ఇది. 500 కత్తి ఒకటి.
ఇంచులు, 11 ఇంచులు.
500 కత్తి ఇది ఒకటి. ఇవన్నీ మా మామే, నాకు తెలియదు, మా మామ తలకి చూపించాడు అన్నీ.
ఉండి ఉండి ఈ బిడ్డ ఊరగాయలు, ఊరగాయలు.
ఊరగాయ డబ్బాలు, జాడీలు,
చిన్న కాని కానించి పెద్ద కానించి అన్నీ ఉన్నాయి.
ఊరగాయ వేసుకోవడానికి గాజు,
అయ్యో, ఈ మట్టి ఊరగాయ వేసుకునేది.
మట్టి మట్టి కూడా ఉన్నాయి ఊరగాయ వేసుకోవడానికి.
ఈ
మట్టి పాత్రలు అన్నీ. మన ఇండియాలో అందరూ సిల్వర్ అవి వాడితే, ఇక్కడ ఇంతంత డబ్బు ఉండేవాళ్ళు మట్టి వాడుతున్నారు. చూడండి, పెనం, కడాయి, కడాయి అంటారు కదా, అది మట్టిది.
నీళ్లు తాగేదానికి కూడా మట్టి బాటిల్స్, మట్టితో చేసిన బాటిల్స్ నీళ్ళు తాగడానికి కూడా. వాటర్ బాటిల్స్ కూడా మట్టితో చేసినారు.
స్టీల్ సామాన్ కావాలంటే వేరే ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, అన్నీ ఇక్కడే దొరుకుతాయి. బోల్డ్ సామాన్లు ఉన్నాయి. మొత్తం వంటింట్లోకి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి ఫ్రెండ్స్.
బకెట్లు గికెట్లు అన్నీ చెప్పు. ఇక్కడ గ్రైండర్ కూడా ఉన్నది చూడు ఒకటి ఇండియాదే. ఈ మిషన్లు గ్రైండర్,
ఇవన్నీ బకెట్లు,
మిషన్ గ్రైండర్
గ్రైండరు,
మూడు రకాలు ఉన్నాయి. ఇది ఒకటి, అదొకటి, అదొకటి, మూడు రకాలు.
అవి గ్రైండర్లు.
అవి మన ఇండియా బకెట్లు చెప్పావా? ఆ పెనుములు ఇండియా పెనుములు, పెద్ద పెనుములు ఉన్నాయి, చిన్నవి. అత్రాసాలు పాటు చేసుకునే.
అత్రాసాలు ఇక్కడ కువైట్లో యాడ్ చేస్తారులే.
అరే ఇక్కడ ఇసుర్రాళ్ళు కూడా ఉన్నాయే ఫ్రెండ్స్. వీటిని మా ఊర్లో ఇసుర్రాళ్ళు అంటారు. ఈ వీడియో ఎవరన్నా చూస్తూ ఉంటే మీ ఊర్లో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవేంటివి? ఇవి ఏదో చిన్నపిల్లలకు మన ఇంటి దగ్గర అయితే ఏదైనా నూరి పోస్తారు కదా ఉగ్గు, అలా ఉన్నాయి.
చపాతీ బండ
చపాతీ బండలు,
తెల్లయ్యి నల్లయ్యి, అవి పెద్ద పెద్ద అన్న.
ఇదేదో బాగుంది. ఇది మా మామకి పొద్దున పూట ఎక్సర్సైజ్ చేయడానికి అయితే బాగుంటుంది. మామ నువ్వు తీసుకో మామ ఇది. ఇవి ఎండిపోయిన నిమ్మకాయలు ఫ్రెండ్స్. ఇంటి దగ్గర అయితే నిమ్మకాయలు పడేస్తాము, కానీ ఇక్కడ కువైట్లో నిమ్మకాయలు ఎండిపోయిన నిమ్మకాయలే కొని వాడుతున్నారు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మిగతా ఐటమ్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.